సరేనండి, ఇంక ఇలా ఆదివారం అని చెప్పి మా అమ్మ చెన్నుపల్లి నుంచి అయితే నా కోసం వచ్చింది. అదిగో హాయ్ చెప్పా. సరేనండి, ఇంక మా అమ్మ అయితే సిగ్గుపడతా ఉంది. ఇంక వస్తా వస్తా నా కోసం ఏం తెచ్చిందా అంటే అదిగో ఆ చెరుకులు, అదే డబ్బులు కొడితే మోసం కూడా తెచ్చింది, మా ఊర్లో దొరకదని. ఇంకా కాయలు కూడా తెచ్చింది. వచ్చేసి నాకు మరిది అవుతాడు ఆకాశ్, హాయ్ చెప్పు.
హాయ్.
అడుగండి, ఇంకా మరిది అవుతున్నాడు. ఇంకా మా అమ్మ వచ్చేసరికి అయితేనేమో ఇంకా మటన్ అయితే తెచ్చిందండి. ఇంకా దాన్ని కర్రీ అయితే చేయాలి. దానికోసం ఇంక మా అమ్మ ఏమో సిగ్గుపడడానికి అయితే వెళ్ళిపోయింది. ఇంక చాలా పని అయితే ఉంది చేసుకోవాలి. ఇంకా మా ఆయన వచ్చేసరికి ఏమో నాని బావులు ఇంటికి వెళ్ళాడు కొబ్బరికాయలు తెద్దామని. మరి ఇంకొట్టి చేతులతో వస్తాడో తెస్తాడో చూద్దాం. వద్దులే. అది కూడా ఇంక మా అమ్మ చూస్తా ఉంది. వచ్చింది మా శనిపల్లి నుంచి. ఇంక మీ ఊరు ఎప్పుడు రానమ్మ నడుచుకుంటాను, కాళ్ళు ఎప్పుడు పుట్టినాయి అంట. ఇదిగో వస్తా వస్తా చెరువు తెచ్చింది మొయ్యలేక, చాలా బరువు ఉంది. కాకపోతే ఇదిగో కొమ్మలు కొమ్మల పళ్ళు ఉన్నాయి అడగంది. ఇది
ఏడు
ఏల్సూరు నుంచి ఇంకా బావిలో అయితే అడుసుకొచ్చాడు. ఇంక మా అమ్మ చూడండి ఏం చేస్తుందో. కెమెరా ఫ్లిప్ కైగొండి మా అమ్మ తెచ్చింది నా కోసం పూలు కాయలు తెచ్చింది. రా ఇంకా ఇప్పుడే నేను రానా అంటుంది మా అమ్మ. మటన్ కూడా తెచ్చేసింది. సరేనండి, ఇంక దాన్ని అయితే శుభ్రంగా కడిగి కర్రీ అయితే చేయాలి. ఇంకా బాగా వచ్చేసరికి చేసే విధానాన్ని అయితే చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఇంక మా అమ్మ అయితే శుభ్రంగా మూడు సార్లు అయితే అయితే కడిగింది కదా. ఇంకా ఆవులు పెట్టుకోవడానికి కొంచెం సాల్ట్,
ముక్కలు నరికి ఇదిగో
కొంచెం పసుపు వేసుకుందాం.
ఒక సంఘం కానీ, ఒక పుస్తకం కానీ, ఒక వ్యక్తి కానీ,
పసుపు వేసుకొని ఇంక వీటిని బాగా కలుపుకొని కావులు పెట్టుకుందాం.
మనోనేత్రములు వెలిగించబడాలి. ఏం చేయాలి? మనోనేత్రములు వెలిగించబడాలి. ఆత్మ సంబంధమైన ప్రతి కార్యమును మనం జయించేవారు,
గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంక ముక్కలు అయితే ఆయిల్ పెట్టుకుందాం.
మనం పొందుకునే ఆత్మ సంబంధమైన ప్రతి వరమును
మూత అయితే పెట్టుకుందామండి.
మనం దాంట్లో పాలు పొందేవారిగా ఉండాలి. హల్లెలూయా. బుద్ధివారిగా బ్రతకూడదు. అర్థమవుతుందమ్మా?
ఇంకా ముక్కలు అయితే ఉడకబెడుతున్నాం కదా, ఇంకా ముక్కలు అవి వచ్చేసరికి అయితే బాగా ఉడికినాయండి. గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. ఇంకే ఉడికింది కదా, ఇంక ఇది పక్కకు దించుకొని అన్నం పెట్టుకోవాలి.
సమాధానం, సమృద్ధి, ఆత్మీయత, సహవాసం ఏదైనా మార్తాం, ఎన్ని ఎన్ని అయ్యే వస్తాయి. నేర్చుకో వచ్చే వచ్చే నీకు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకుంటే నా స్థితి ఏంటంటే ఎందుకు ఇలా ఉన్నా అంటే వస్తాయి.
గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని మళ్ళీ
హల్లెలూయా. అర్థమవుతుందండి?
ఇంకా అన్నం ముట్టించుకున్నాం కదండి, మూత వేసి పెట్టుకుందాం. ఇంకా అన్నం ఉడికేలోపు వాటిలో కావాల్సినవి అయితే టమాటాలు అయితే కోసుకుందాం. ఇంకా మా అమ్మ వచ్చింది కదా, ఇంకా మా అమ్మ మసాలా నూరుతా ఉంది. ఇంక నేను ఒక్కదాన్ని యాడ్ చేసుకుంటానని చెప్పి కూరలో కర్రీలోకి అయితే ఇంకా అంతలేపు అయితే నేను ఇంకా టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అయితే సన్నగా తరిగి పక్కన అయితే పెట్టుకున్నాను. ముక్కలు అయితే ఉడికినాయి కదా, కర్రీ అయితే చేసుకుందాము. అదిగోండి గ్యాస్ స్టవ్ వెలిగించుకున్నాం కదా, ప్యాన్ పెట్టుకుందాం. అన్నం పొంగు వచ్చిందని చెప్పి పక్క పొయ్యి మీద పెట్టుకున్నానండి. ఇంకా అదే ఉడికిద్దని చెప్పేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను.
నీలో బ్రతుకుటకు, నీలో
ఇంకా ఆయిల్ పోసుకుందాం.
ఒక నూతన సృష్టిగా మార్చండి నా యేసయ్యా. ఒక నూతన బలాన్ని దయచేయండి నా యేసయ్యా. అయ్యా
ఇంకా ఆయిల్ అయితే హీట్ ఎక్కుతుంది కదండి, ఇంక ఉల్లిపాయలు వేసుకుందాం.
సన్నిధానాన్ని కుమ్మరించు, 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 కుమ్మరించు. ఈ క్షణంలో నుంచి దయచేయి, దయచేయి.
ఆనియన్స్ ఫ్రై అవుతా ఉన్నాయి కదా, సన్నగా తరిగిన టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు వేసుకుందాం. ఇంకా ఇంకా టమాటాలు మగ్గలు కదా, మూత వేసుకుందాం. టమాటాలు మగ్గుతున్నాయి లేవో చూద్దాం. టమాటాలు మగ్గుతూ ఉంది కదా, మగ్గుతూ ఉన్నాయి కదా, మసాలా వేసుకుందాం. ఇంకా మసాలా వేసుకున్నాం కదండి, ఇంకా అది పచ్చి వాసన పోయేలా తిప్పుకుందాం. ఇంకా ఇంకా మసాలా కూడా వేసుకున్నాం కదా, ఇంకోసారి కారం కూడా వేసుకుందాం. కొంచెం పసుపు, టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకొని తిప్పుకుందాం మొత్తం. సరేనండి, ఇంకా ఐదు నిమిషాలు పాటు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. ఇంకా మూత మూత పెట్టుకొని రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఇంకా ఉడకబెట్టుకున్నాం కదండి, ఇంకా ముక్కలు వేసుకుందాం. అది ఇంకెలా ఉందో చూసుకుందాం. ఇదిగో ఇంకా కర్రీ వేసేసరికి అయితేనే పచ్చి వాసన, మసాలా పచ్చి వాసన, కారం అయితే పోయింది కదండి. కడుగు అంటుతా ఉన్నప్పుడు కొంచెం వాటర్ పోసుకుందాం. ఇంకా అడుగు అంటుతుంది కదండి, ఇంకా ఉడకబెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదా, ఇంకా వేసుకుందాం. ఇంకా మనం ఇప్పుడు దాకా టమాటాలు కారం వేసుకుని తిప్పుకో అవన్నీ వేసుకున్నాం కదండి, ఇంకా అవి మగ్గినాయి కదా, ఇంకా మసాలాని ఇంకా మొత్తం ముక్కలో పట్టేటట్టుగా అయితే తిప్పుకుంటా ఉన్నాం. కొన్ని వాటర్ పోసుకొని ఇంక మూత పెట్టుకుందామండి.
ఇంక వాటర్ కూడా పోసుకున్నాం కదండి కర్రీలో. ఇంకైతే ఇంకా కొంచెం మిడిల్ ఫ్లేమ్లో పెట్టి మూత అయితే పెట్టుకుందాం. ఇంకా స్లిమ్ అంటే మిడిల్ ఫ్లేమ్లో పెట్టినప్పుడు సిమ్లో మగ్గితే కూర అనేది కూర అనేది మగ్గుతూ ఉంది కదా, ఇంక మూత వేసుకుందాం. వాటర్ పోసుకుందాం. పెట్టుకున్నాం కదండి, తీసి చూసుకుందాం. అదిగోండి ఇంకా కర్రీ అనేది ఇంకా బాగా మగ్గుతూ ఉంది. ఇంకా ఐదు నిమిషాలు పట్టింతే ఉంచుకుందాం, మళ్ళీ మూత వేసుకుందాం. ఇంకా అన్నం చూసుకుందాం అన్నం ఎట్టుందో. ఇంకా అన్నం కూడా కొంచెం నీరు ఉందండి, ఇంకా దిగినట్టయితే ఇంక మగ్గినట్టే. ఇంకా కర్రీ ఎలా ఉండిద్దో ఉడికిన తర్వాత అయితే చూద్దాం. అదిగోండి కర్రీ అయితే బాగా మగ్గేసింది. నా స్టైల్లో నాకైతే వచ్చినట్టయితే చేశాను. మీ స్టైల్లో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే అన్నం కూడా ఉడికేసింది. ఇంక రెండింటి కింద అయితే నేను ఆపుకుంటున్నాను. ఇక నేను ఇంక నేను మా అమ్మగారు వచ్చారు కదా ఇలా, నేను చేసిన కర్రీ ఎలా ఉందో మా అమ్మకైతే టేస్ట్ చేసి మరీ చూపిస్తాను. మా అమ్మ మెచ్చిద్దో మెచ్చదో నా వంటలు, సరేనా అండి. కర్రీ కూడా ఉడికింది కదా, చూపిస్తాను. మా అమ్మకి అన్నం వేసి తిని టేస్ట్ చెప్పేది కూడా చూపిస్తాను, చూసేయండి. సరేనండి, ఇంక మా అమ్మ అయితే తినడానికి సిద్ధమైపోయింది. అది అన్నం కూడా వేసాను. ఇంకా మా అమ్మ అయితే ఇంక టేస్ట్ చేస్తా ఉంది నేను చేసింది ఎట్ట ఉందని. మామూలు ఇప్పుడే చూపెట్టి మా అమ్మ సిగ్గాన్ని వీడియోలోకి రావాలంటే దేనికి రాదు సరిగదా. ఇప్పుడే తింటాను, కాలం తట్టుకుంటే ఫ్యాన్ పెడతాను,
వద్దులే.
ఫ్యాన్ పెడతాను. ఇంకా కాలుందని చెప్పి ఇంక ఫ్యాన్ కూడా పెట్టాను, ఇంక తింటుంది. మా టేస్ట్ ఎలా ఉందో చెప్పి తిని.
చిన్న చెబుతా.
ఎలా
బాగుంది,
ఎట్టుంది? సూపర్ ఉందా?
సూపర్ ఉంది.
సరే, నేను నేను చేసిన కర్రీ అయితే ఇంక మా అమ్మకి నచ్చేసిందంట. సరేనండి, కర్రీ చేసిన మా అమ్మకి టేస్ట్ అయితే చూపించాను. ఇంకా నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది, చాలా మంచిగా ఉండిద్ది అదైతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, మరో వీడియోతో కలుద్దాం.